చెయ్యడానికి పని ఇవ్వమని అడిగినా రూల్స్ పేరు చెప్పి ఖాళీగా కూర్చోబెట్టడాన్ని సహించలేకపోయిన భాస్కర్ పట్నాయక్ పోటీ పరీక్షల్లో నెగ్గి తన సత్తాను ఎలా నిరూపించుకున్నాడో చాప్టర్ ఇరవై మూడులో విన్నారు కదా. సమాజంలో అంధులకు ఉన్న విలువను తగ్గిస్తూ వారి పట్ల సానుభూతి చూపించడాన్ని పట్నాయక్ ఎలా నిరసించాడో ఇప్పుడు వినండి. ఆ సమయంలో గడ్డి పువ్వులనే నాటకం ఒకటి విశాఖపట్నంలో ప్రదర్శించబడింది. అందులోని నటీనటులందరూ హైదరాబాద్ నుండి వచ్చిన అంధ విద్యార్థులే. ఈ నాటకం దేశంలోని మీడియాను కూడా ఆకర్షించి బహుప్రచారం పొందింది. ఈ నాటకం చూసిన వారందరూ ఆ అంధుల నటనకు ముగ్ధులై వారి మీద అభినందనల వర్షం కురిపించారు. నాటకంలో ఎక్కడా వారి అంధత్వాన్ని కనబడనివ్వకుండా అతి సహజంగా చక్కని సమన్వయంతో నటించారు. తెర వెనక తెర ముందు నాటక బృందం యొక్క కఠోర పరిశ్రమ, దీక్ష, పట్టుదల అందులో ద్యోతకమవుతున్నాయి. ఈ నాటకం ఆంధ్ర యూనివర్సిటీ కళావేదికలో విజయవంతంగా ప్రదర్శించబడిన సమయంలో ఆ నాటకం చూడటానికి ఆంధ్ర యూనివర్సిటీ ఉపకులపతి శ్రీ గోపాలకృష్ణారెడ్డి గారు, నగర ప్రథమ పౌరుడైన శ్రీ డివి సుబ్బారావు గారు తదితర ప్రముఖులు వచ్చారు. అందరూ ముక్తకంఠంతో ఆ నాటకం ప్రదర్శించిన తీరుని ప్రశంసించారు. నటులను, సిబ్బందిని హృదయపూర్వకంగా అభినందించిన గోపాలకృష్ణమూర్తి గారు, మీలో దాగి ఉన్న ప్రతిభ గురించి నాకు ఎటువంటి సందేహం లేదు. కానీ నాదొక చిన్న సలహా. మీరు చూస్తే అంధులు అంటే ఏదీ చూడలేరు. మీరు ఇలాంటి కళలలో నిమగ్నమైతే మీకు వచ్చే ప్రయోజనమేమిటి? ఈ నాటకమైతే వేశారు గాని దానిని మీరు చూడలేరు కదా. మరి అలాంటప్పుడు మీరు చేసిన ఈ ప్రయత్నానికి అర్థమేమిటి? మీ సమయం, శక్తియుక్తులు వృధా అయిపోలేదా? కనుక ఇలాంటివి ఆపేసి మీ దృష్టిని విద్యాభ్యాసం, ఉపాధి వంటి విషయాలపై లగ్నం చెయ్యండి అని సలహా ఇచ్చారు. శ్రీ గోపాలకృష్ణారెడ్డి గారు యూనివర్సిటీలోని విద్యార్థుల పట్ల సానుభూతితో, ప్రేమతో వ్యవహరిస్తుంటారని వింటుంటాము. ఆయన చాలా మృదువైన స్వభావం కలవారు, మంచి మేధావి, ఆలోచనాపరుడు, సమస్యలను ఉదారంగా పరిష్కరిస్తారని పేరు. అటువంటి వ్యక్తి ఆ నాటకం గురించి, నటీనటుల గురించి చివరలో చెప్పిన మాటల్ని నేను జీర్ణించుకోలేకపోయాను. నేను వెంటనే వేదిక మీదకి వెళ్ళి రెండు నిమిషాలు మాట్లాడటానికి అనుమతి కోరాను. గోపాలకృష్ణారెడ్డి గారు నాకు మైకిచ్చారు. నేను కళలు, వాటి ప్రభావాలు, ప్రయోజనాల గురించి మాట్లాడటానికి ఇక్కడికి రాలేదు. ఇక్కడ సమావేశమై ఉన్నవారంతా మేధావులే. సందర్భం వచ్చింది కనుక నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, కళ అనేది మనిషిని మనిషిని కలుపుతుంది. సమాజంలో పరస్పర అవగాహన, ఐకమత్యం పెంచుతుంది. సమాజంకి దూరంగా ఉంచబడిన కొన్ని వర్గాలని సమైక్యపరుస్తుంది. గడ్డి పువ్వులనే నాటకం ఈ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి చేసిన ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఇంకో విషయం ఏమిటంటే, అంధులు నాటకాలు, సినిమాలు విని ఆనందించగలరు. అర్థంకాని దృశ్యాలని వారికి వివరిస్తే డైలాగులు విని వాళ్ళు మామూలు ప్రేక్షకులలాగే సందర్భోచితంగా నవ్వగలరు, ఏడవగలరు, కేరింతలు కొట్టగలరు. మేము కూడా నాటకాలు, సినిమాలు చూడాలి. సమాజంలో మేము కూడా విడదీయలేని సదృశ్యమే. మా ప్రపంచం మీ ప్రపంచం వేరు కాదు. కేవలం భావ ప్రపంచంలోనే తేడా ఉంది. భావ సమైక్యత లేకపోతే సామాజిక సమైక్యత ఉండదు. అది కావాలని అంధుల తాపత్రయం. ఈ క్రమంలోనే మనం గడ్డిపువ్వుల నాటకాన్ని చూడాలి. ఈ నాటకం లేకపోతే మన అందరం ఇక్కడికి వచ్చేవారమా?
గోపాలకృష్ణారెడ్డి గారు, సుబ్బారావు గారు వంటి మేధావులను ఇక్కడికి తీసుకువచ్చే శక్తి, ఆకర్షణ ఈ కళాఖండంలో ఉంది. అందుకే మీరు వచ్చారు. సమైక్యత అంటే ఇదే. కనుక గడ్డి పువ్వుల నాటకం సిబ్బందిని నేను అభినందిస్తూ కోరుతున్నది ఏమిటంటే, ఇదే కాదు, మీరు ఇంకెన్నో ఇటువంటి నాటకాలు తయారు చేసి ప్రదర్శించండి. ఇటువంటి కళలు సమాజానికి విద్య, జ్ఞానం, వినోదం ఇస్తాయి. వీటి ద్వారా అందులలో దాగి ఉన్న ప్రతిభను సమాజంకి పరిచయం చేయడం సాధ్యమవుతుంది అని ముగించాను. సభలో ఉన్న వారందరూ నా అభిప్రాయాన్ని ఆమోదించినట్లు హర్షధ్వానాలతో చప్పట్లు కొట్టారు. సమావేశం ఇంకా నడుస్తోంది. గోపాలకృష్ణారెడ్డి గారు సుబ్బారావు గారితో ఏదో చర్చిస్తున్నారు. పావుగంట తర్వాత ఆయన తిరిగి మైక్ని చేతిలోకి తీసుకున్నారు. భాస్కర్ మాట్లాడిన తర్వాత ఈ విషయం గురించి నేను మళ్లీ ఆలోచించాను. నాకున్న అభిప్రాయం సరైనది కాదని తెలుసుకున్నాను. ఇంతకుముందు నేను ఇచ్చిన సలహాను ఉపసంహరించుకుంటున్నాను. గడ్డిపూల వంటి సృజనాత్మకమైన కళాఖండాలు మీ ద్వారా ఇంకెన్నో రావాలి, మీకు ఇంకెన్నో విజయాలు కలగాలి అంటూ ఉపన్యాసం ముగించారు. గొప్ప వ్యక్తులే తప్పులు ఒప్పుకోగలరని, వాటిని సరిచేసుకోగలరని మరోసారి రుజువైంది. ఆ తర్వాత మాలకొండారెడ్డి గారు చెప్పినట్లుగానే నా చేత కూడా ట్రైనింగ్ సెంటర్లో రకరకాల పనులు చేయించుకోవడం మొదలుపెట్టారు. నా ఉద్యోగ జీవితం కూడా సాఫీగా సాగుతోంది. సమాజంలో అంధులకు ఉన్న విలువను తగ్గిస్తూ వారి పట్ల సానుభూతి చూపించడాన్ని పట్నాయక్ ఎలా నిరసించాడో విన్నారు కదా. అంధులు ఎందుకూ పనికిరారు అన్న అభిప్రాయాలను తోసిపుచ్చి చదువులో ఎవరూ సాధించలేని డిగ్రీల్ని భాస్కర్ పట్నాయక్ ఎలా సంపాదించాడో చాప్టర్ ఇరవై ఐదులో వినండి.